ఫోన్ ట్యాపింగ్ వివాదం రోజుకో మలుపు తిరుగుతోంది. అయితే దీనిలో చాలా మంది ప్రముఖులు ఇన్వాల్వ్ అయినట్లుగా మనకి తెలుస్తుంది. అయితే దీని గురించి స్పందించేందుకు మనతో పాటు లైవ్ లో జాయిన్ అయ్యారు ప్రముఖ అనలిస్ట్ డాక్టర్ Bharath Reddy గారు. సార్, Bharath Reddy గారు నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఫోన్ ట్యాపింగ్ వివాదం నిజంగానే తెలంగాణలో రోజుకో మలుపు తిరుగుతోంది. అంటే రోజుకు కొంతమంది పేర్లు మనం వింటూ ఉన్నాము. ప్రణీత్ రావు గారిని కూడా ఆల్రెడీ విచారిస్తున్నారు. అలాగే రాధాకిషన్ రావు గారిని కూడా చంచల్గూడ జైలుకి తరలిస్తున్నారని కూడా మనకి వార్తలు వినిపిస్తున్నాయి. అయితే దీనిలో ఇంకా అసలు వీళ్ళు పాత్రధారులు మాత్రమే, ఇంకా వేరే సూత్రధారులు ఉన్నారు అని అంటున్నారు. అలాగే తాజాగా కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు డీజీపీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, అలాగే సంతోష్ రావు గారు, వీళ్ళందరూ కూడా ఈ కేసులో వీళ్ళ ప్రముఖ హస్తం వీళ్ళదే. సో వీళ్ళందరినీ కూడా విచారించాలి, వీళ్ళని తొందరగానే అరెస్ట్ చేయాలి అని వీళ్ళైతే అంటున్నారు సార్. అంటే వాళ్ళు డీజీపీని కోరటం కూడా జరిగింది. అంటే ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారంటారు సార్?
దుర్గా, మనం చూసుకున్నట్టయితే టెలిఫోన్ ట్యాపింగ్ అనే వ్యవహారం అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి చర్చనీయాంశమైంది, మరొకటి అనేక మలుపులు తిరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే చాలామంది పోలీసు ఉన్నతాధికారులు ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ముందుగా ఈ కేసును చూసుకున్నట్టయితే ప్రణీత్ రావుతో ఈ కేసు అనేది మొదలవ్వడం జరిగింది. ప్రణీత్ రావును అరెస్ట్ చేయడం జరిగింది. ప్రణీత్ రావు అరెస్టుతో తను ఏదైతే హార్డ్ డిస్క్లన్నీ కూడా బయట పడేయడం జరిగింది. చాలా వాటిని ధ్వంసం చేయడం జరిగింది. ధ్వంసం చేసిన వాటిని కూడా పోలీసులు రికవరీ చేయడం జరిగింది. ప్రణీత్ రావు ఇచ్చిన వివరాల ఆధారంతో చాలామంది ఉన్నతాధికారులను అరెస్ట్ చేయడానికి ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే తిరుపతి రావు, అలాగే చూసుకున్నట్టయితే ఇటీవల రాధాకృష్ణారావును అరెస్ట్ చేయడంతో అనేక మలుపులు తిరుగుతుంది. ఇంకా ముఖ్య నేతలు, పోలీసు అధికారులు దాదాపుగా 15 మంది ఈ కేసులో ఇన్వాల్వ్ అయినట్టుగా మనకు టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి ఇప్పుడు ప్రధాన టాపిక్గా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కుదిపేస్తున్న అంశం ఏదైనా ఉందంటే టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారంగా చెప్పొచ్చు. ఇక్కడ ఎవరైతే అధికారుల వరకే ఇది పరిసమాప్తం అవుతుందా, దీని వెనకాల ఎవరున్నారు, పెద్ద నాయకులు ఎవరున్నారు, అసలు టెలిఫోన్ ట్యాపింగ్ చేయమని చెప్పింది ఎవరు?
Yes sir.
ఎందుకంటే మనకు 10 ఏళ్ల పాటు 2004 నుంచి అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ పార్టీ 2000 మొన్నటి ఎన్నికల వరకు, 2014లో అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ పార్టీ 2000 మొన్నటి వరకు 2 నెలల క్రితం వరకు అధికారంలో కొనసాగడం జరిగింది. ట్యాపింగ్ వ్యవహారం అనేది కూడా బీఆర్ఎస్ పార్టీకి చుట్టుకోబోతుందా అనే దానికి మనం ఎగ్జాంపుల్గా చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటికే కేసీఆర్, కేటీఆర్, అలాగే హరీష్ రావు మీద కేసు పెట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తున్న క్రమంలో డీజీపీకి కంప్లైంట్ చేసిన క్రమంలో నెక్స్ట్ పోలీస్ అధికారుల నుంచి మొదలుకొని నెక్స్ట్ ఎవరైతే రాజకీయ నాయకులు ఎవరైతే అధికారంలో ఉన్నారో వారి వైపు మళ్ళీ అవకాశం ఉంటుంది. ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళు ఇస్తున్న వివరాలు, వాళ్ళు చెప్తున్న అంశాలను పోలీసులు తీవ్రంగా దాన్ని పరిగణిస్తున్నట్టుగా కనిపిస్తుంది. దానిపై ఒక సిట్ ఏర్పాటు చేయడం జరిగింది.
వివరాలు సేకరిస్తున్నారు. ఎంక్వైరీలో చాలా అంశాలు మనకు బయట పడుతూ ఉన్నాయి. రాధాకిషన్ రావు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా మరికొంతమందిని కూడా అరెస్ట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది.
Yes sir.
ఇప్పుడు మనకు వస్తున్న రాధాకిషన్ రావు ఇస్తున్న వివరాలు, అలాగే ఏదైతే పోలీసులు తీసుకుంటున్న అతని నుంచి తీసుకుంటున్న సేకరిస్తున్న సమాచారం ఆధారంగా చూసుకున్నట్టయితే ఎన్నికల సమయంలో సైతం డబ్బును ప్రభుత్వ వాహనాల్లో తరలించారు. అలాగే టెలిఫోన్ ట్యాపింగ్, ఎవరు ప్రత్యర్థి పార్టీల నాయకుల కదలికలు, ప్రత్యర్థి పార్టీల నాయకులు ఏ విధంగా ప్రజలకు దగ్గరవుతున్నారు, ఏ విధంగా ప్రచారం చేసుకుంటున్నారు, ఇవన్నీతో పాటుగా ప్రైవేటు వ్యక్తుల సంభాషణలు కూడా ఇటీవల చాలామంది కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రైవేటు వ్యక్తులకు సంబంధించిన టెలిఫోన్ ట్యాపింగ్ జరగడం జరిగింది. మనం చూసుకున్నట్టయితే ఈ సినిమా తారలకు సంబంధించిన వివరాలు కూడా వాళ్ళ ట్యాపింగ్ కూడా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న అంశాలుగా మనం చూడొచ్చు. ప్రణీత్ రావు అరెస్టుతో మొదలైంది.
Yes sir.
ఇప్పుడు రాధాకిషన్ రావు అరెస్టు, ఉన్నతాధికారిగా పనిచేయడం జరిగింది. రాధాకిషన్ రావు రిటైర్ అయిన తర్వాత కూడా ప్రభుత్వంలో కొనసాగడం జరిగింది. చాలామంది పోలీస్ అధికారులు రిటైర్ అయ్యాక కూడా ప్రభుత్వంలో కొనసాగడం జరిగింది. వీళ్ళంతా కూడా వార్ రూమ్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎన్నికల సమయంలో ఎక్కడికక్కడ వార్ రూమ్లు ఏర్పాటు చేసుకుంటూ పూర్తిగా అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించారనేది కూడా ఇక్కడ ఇప్పుడు ఇస్తున్న ఏదైతే ఎంక్వైరీ రిపోర్ట్లో వస్తున్నాయి.
Yes sir.
పోలీసులు రిమాండ్ తీసుకోవడం జరిగింది. రిమాండ్ రిపోర్ట్లో అలాగే కేసును 14 రోజుల రాధాకిషన్ రావును 14 రోజుల రిమాండ్కు సిట్ అధికారులు తీసుకోవడం జరిగింది.
Sir.
సిట్ అధికారులు మరిన్ని విషయాలు కూడా బయటపెట్టే అవకాశం ఉంది. మొత్తానికి చూసుకున్నట్లయితే ఇది గత ప్రభుత్వంలో ఎవరైతే ముఖ్యమైన నేతలుగా ఉన్నారో వారందరికీ కూడా చుట్టుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. పోలీసు అధికారులు ఇప్పుడు బయటపెట్టే చెప్పండి.
Yes sir. Sir Bharath Reddy గారు, అయితే మనకి ఫస్ట్ నుంచి మొదటి నుంచే కేటీఆర్ గారి హస్తం ఉన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే తాజాగా డీజీపీ గారి కూడా కంప్లైంట్లో కేటీఆర్ గారి పేరు, కేసీఆర్ గారు, అలాగే హరీష్ రావు గారు, సంతోష్ రావు గారి పేర్లు మెన్షన్ చేశారు. కాబట్టి అంటే కేటీఆర్ గారిని అదుపులోకి తీసుకునే అవకాశం ఏమైనా ఉందంటారా? ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయి అంటారు సార్?
ఖచ్చితంగా ఇప్పుడు రాధాకిషన్ రావు ఇచ్చే వాంగ్మూలం ఆధారంగా రాధాకిషన్ రావు ఏ విధంగా చెప్తారు అనే దానిపైనే ఇప్పుడు ఆధారపడి ఉంటుంది. రాధాకిషన్ రావు కీలక వ్యక్తిగా మనం చూడొచ్చు. రాధాకిషన్ రావు వివిధ హోదాల్లో పనిచేయడం జరిగింది. ప్రభుత్వానికి అత్యంత సన్నిహితంగా మెలగడం జరిగింది. 2014 నుంచి ప్రభుత్వం పడిపోయే వరకు కూడా రాధాకిషన్ రావు అనేది ప్రభుత్వానికి చాలా అత్యంత సన్నిహిత వ్యక్తిగా పనిచేయడం జరిగింది. రాధాకిషన్ రావు అరెస్టుతో చాలా అంశాలు మనం ఏమనుకున్నామంటే ప్రణీత్ రావుతోటే చాలా అంశాలు బయటికి వస్తాయనుకున్నాం. కానీ రాధాకిషన్ రావు అరెస్టుతో చాలా విషయాలు, చాలా అంశాలు, డబ్బును ఎన్నికల సందర్భంగా ప్రభుత్వ వాహనాల్లో, ప్రభుత్వ వాహనాలు అంటే ఏదైతే పోలీసు వాహనాల్లో కూడా డబ్బులు తరలించినట్టుగా మనకు రాధాకృష్ణారావు కొంత సమాచారం ఇచ్చినట్టుగా పోలీసు అధికారులు మనకు ఏదైతే సిట్ బృందం బయటకి వెల్లడించకపోయినప్పటికీ బయటికి వస్తున్న వార్తల్ని మనం చూసుకున్నట్టయితే డబ్బు ఏదైతే ఎన్నికల సందర్భంలో డబ్బు ఎవరికి పంపిణీ చేయడానికి వెళ్తూ ఉంటుంది, ఖచ్చితంగా అధికార పార్టీ ఆదేశాల అనుసారం అధికార పార్టీ కనుసన్నుల్లోనే రాధాకిషన్ రావు, అలాగే టోటల్గా చూసుకున్నట్టయితే ఈ టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి 15 మంది వ్యక్తులు, 15 మంది ఉన్నతాధికారులు, Police అధికారులు ఇన్వాల్వ్ అయినట్టుగా ఇప్పుడు ప్రాథమిక సమాచారం సిట్ సేకరిస్తున్న ఆధారాలు మనకు బయట పెడుతున్న సందర్భాన్ని మనం చూడొచ్చు.
Okay. Yes sir.
ఇక్కడ ఒకటి
Yes sir. అయితే సార్, కేసీఆర్ గారి ఫామ్ హౌస్ లోనే మెయిన్ అసలు అక్కడి నుంచే నడుస్తోందని కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే ఆరోపిస్తున్నారు. అక్కడ వార్ రూమ్ ఉంది, వీళ్ళు వాళ్ళకి చెందిన భవనాల్లో బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన భవనాలు ప్రతి వాటిల్లో వార్ రూమ్ ఏర్పాటు చేసి ప్రతి జిల్లాకి అక్కడి నుంచి ఆదేశాలు వెళ్తున్నాయి. మొత్తం తతంగం అంతా అక్కడే నడుస్తుంది. సో ముందు కేసీఆర్ గారి ఫామ్ హౌస్ ని చెక్ చేయాలి అని అయితే వాళ్ళు కంప్లైంట్ లో మెన్షన్ చేయడం జరిగింది. సార్, అంటే ఒకవేళ వార్ రూమ్స్ ని టార్గెట్ చేసే అవకాశం ఉందా? కేసీఆర్ గారి ఫామ్ హౌస్ ని కూడా చెక్ చేస్తారంటారా?
ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే అరెస్ట్ అయిన వాళ్ళు ఇచ్చిన ఆధారాల ప్రకారం ఖచ్చితంగా కూడా కేసీఆర్కు చుట్టుకునే అవకాశం ఉంటుంది, కేటీఆర్కు చుట్టుకునే అవకాశం ఉంటుంది, సంతోష్ రావుకు చుట్టుకునే అవకాశం ఉంది, హరీష్ రావుకు చుట్టుకునే అవకాశం ఉంది. ఇప్పటికే ఎర్రబెల్లి దయాకర్ రావు ఊరి దగ్గరనే ఒక వార్ రూమ్ను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నల్లగొండలో వార్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది, గజ్వేల్లో వార్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా ఎన్నికల కోసమే ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నికల్లో డబ్బు ప్రధానంగా పంచడానికి అధికార వాహనాల్లోనే ఈ డబ్బును పంపిణీ చేయడం జరిగింది అనేది ఒక అంశం అయితే, ప్రైవేటు వ్యక్తుల సంభాషణలు కూడా విన్నారని చాలామంది కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది.
Yes sir.
టెలిఫోన్ ట్యాపింగ్ అనే వ్యవహారం ఖచ్చితంగా మనం చూసాం. దేశవ్యాప్తంగా కొన్ని కేసులు దేశాన్ని కుదిపేస్తూ ఉంటాయి, రాష్ట్రాలను కుదిపేస్తూ ఉంటాయి. ఇది దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా అయితే బయటికి రావడం జరిగింది. గతంలో మనం చాలా కేసుల్ని, ఒక బోఫర్స్ కేసు లేకపోతే దానా కుంభకోణం, ఇలాంటి కుంభకోణ కేసులన్నీ కూడా మనం చూడడం జరిగింది. ఇప్పుడు ప్రత్యక్షంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు టెలిఫోన్ ట్యాపింగ్ అనేది తెలంగాణ రాష్ట్రాన్ని కుదిపేస్తుంది. ఇందులో చాలామంది Involve అవ్వడం జరిగింది.
Yes.
ముఖ్యంగా అధికారులు ఇన్వాల్వ్కి సంబంధించి, అధికారులకు సంబంధించి ఇప్పుడు వివరాలు బయటకు వచ్చాయి. ఇక నెక్స్ట్ సెకండ్ సెషన్ చూసుకున్నట్టయితే ఖచ్చితంగా రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్కు సంబంధించిన అంశాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే Arrest అయిన భుజంగరావు కానీ, తిరుపతిరావు కానీ, అలాగే వీళ్ళు రాధాకిషన్ రావు ఇచ్చే వాంగ్మూలాల ఆధారంగా ఖచ్చితంగా రాజకీయ నాయకులది కూడా బయటపడే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది.
Yes sir.
దుర్గా,
ఎస్ సార్. అయితే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి ఇప్పటి నుంచి ఇంకా టెలిగ్రామ్ చట్టం కింద కేసులు నమోదు చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. అసలు టెలిగ్రామ్ చట్టం అంటే ఏంటి సార్? అంటే చర్యలు ఏ విధంగా తీసుకోబోతున్నారు ఈ చట్టం కింద?
దుర్గా, టెలిగ్రాఫ్ యాక్ట్ చట్టం అనేది దేశంలో ఇప్పటి వరకు ప్రయోగించబడలేదు. ఒకవేళ కనుక ఇక్కడ టెలిగ్రాఫ్ చట్టం ప్రయోగిస్తే మొదటి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం రికార్డు సృష్టించే అవకాశం ఉంటుంది.
ఓకే.
పోలీసులు ఇప్పటికే చాలా రాష్ట్రాలు ఈ ట్యాపింగ్కి సంబంధించి అంశాలు చాలా సందర్భాల్లో బయటకు వచ్చినప్పటికీ సరైన ఆధారాలు సమర్పించలేకపోతామని చెప్పి చాలామంది ఈ చట్టాన్ని ఇప్పటివరకు వాడలేదని చెప్పొచ్చు. అయితే పోలీసులు మొదటిసారిగా ఈ కేసు దృష్ట్యా, ఈ కేసు తీవ్రత దృష్ట్యా, ఈ కేసులో ఉన్న ఏదైతే సాక్ష్యాలను దృష్టిలో పెట్టుకొని ఈ కేసు ఖచ్చితంగా కూడా టెలిగ్రాఫ్ యాక్ట్ కిందికి వస్తుందనేది పోలీసులు ఒక అభిప్రాయానికి రావడం జరిగింది. టెలిగ్రాఫ్ యాక్ట్ను గట్రా ప్రయోగించినట్టయితే ఖచ్చితంగా కూడా ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఖచ్చితంగా కూడా 3 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు జైలుకు వెళ్ళే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
Okay.
వాళ్ళ అధికారులు కాకుండా ఒకవేళ పార్టీలు ఇన్వాల్వ్ అయినట్టయితే పార్టీల సభ్యత్వం రద్దవుతుందా? ఇవన్నీ కూడా మనకు టెలిగ్రాఫ్ యాక్ట్కి సంబంధించి 25వ నిబంధన ఉంది. 25వ నిబంధన కింద ఇది చట్టం చాలా కఠినంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ చట్టాన్ని మేము అమలు చేయబోతున్నామని చెప్పి హైకోర్టు అనుమతి, డైరెక్ట్గా పోలీసులు కూడా దీన్ని ప్రయోగించడానికి వీల్లేదు కాబట్టి Court అనుమతి కోసం కోరడం జరిగింది.
Okay.
కోర్టు కనుక టెలిగ్రాఫ్ చట్టాన్ని మీరు అమలు చేసుకోవచ్చు అని చెప్పి కనుక కోర్టు అనుమతి ఇచ్చినట్టయితే ఖచ్చితంగా కూడా పోలీసులు మరిన్ని వివరాలతో రాజకీయ నాయకులకు సంబంధించిన అంశాలను కూడా బయటికి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. 25 నిబంధన కింద ఇక్కడ ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరూ కూడా మినిమంగా 3 సంవత్సరాలు, గరిష్టంగా 10 సంవత్సరాల వరకు జైల్లో వెళ్ళే అవకాశం ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర పోలీసులు మొదటిసారిగా దేశ చరిత్రలోనే మొదటిసారిగా టెలిగ్రాఫ్ యాక్ట్ చట్టాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. హైకోర్టు అనుమతి లభించిన అనంతరం ఈ చట్టం ప్రయోగం అనేది ఇది కూడా ఒక చరిత్రలో నిలిచిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. మొదటి రాష్ట్రంగా స్వాతంత్రం వచ్చి అప్పటి నుంచి ఇప్పటి వరకు టెలిగ్రాఫ్ రాష్ట్ర యాక్ట్ను ప్రయోగించిన మొదటి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్ర పోలీసులు చరిత్ర సృష్టించే అవకాశం అయితే కనిపిస్తుంది.
Yes sir.
దుర్గా,
సార్, అయితే ఈ కేసు విషయంలో చాలా ప్రశ్నలు ఉన్నాయి. చాలా మంది అధికారులు కూడా, అంటే వివిధ శాఖలకు చెందిన అధికారులు కూడా ఇన్వాల్వ్ అయ్యారని అయితే మనకు తెలుస్తుంది. సో వాళ్ళని కూడా అదుపులోకి తీసుకునే అవకాశం ఉందంటారా వీలైనంత త్వరలోనే?
ఖచ్చితంగా ఇప్పుడు వీళ్ళు ఇచ్చే సాక్ష్యాలు అయితే ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళు ఇచ్చే వాంగ్మూలం ఆధారంగా ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఒక పోలీసు అధికారులే ఇన్వాల్వ్ అవ్వడం కాదు, రెవెన్యూ సిబ్బంది ఇన్వాల్వ్ అయ్యారా, ఇది ఒక Technical ఇష్యూకి సంబంధించిన అంశంగా.
Yes.
ఎందుకంటే హార్డ్ డిస్కులు ధ్వంసం చేయడం, హార్డ్ డిస్కులు తీసుకుపోయి ఎక్కడో మనం పడేయడం, దాన్ని కాల్చడం, ఇలాంటి సందర్భాలన్నీ కూడా మనం ప్రణీత్ రావు అరెస్ట్ సందర్భంగా చూడడం జరిగింది. ఇక రాధాకృష్ణరావు అరెస్ట్ సందర్భంగా మనం చూసినట్టయితే ఎన్నికల సందర్భంగా డబ్బు సరఫరా అనేది, డబ్బును ప్రభుత్వ వాహనాల్లో తరలించారు, అది పోలీసుల వాహనాల్లో తరలించారు. పోలీసుల వాహనాల్లో తరలించారంటే అది ఖచ్చితంగా అధికార పార్టీ కనుసన్నుల్లోనే జరిగి ఉంటుందనేది కూడా ఖచ్చితంగా ఒక నిశ్చితమైన అభిప్రాయానికి సిట్ బృందం వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఎవరు చేయించారు ఇక్కడ ప్రశ్న.
Yes sir.
ఇక్కడ పోలీసు అధికారులు, ఈ 15 మంది పోలీసు అధికారులు ఉన్నతాధికారులు ఉన్నారు, కింది స్థాయి అధికారులు ఉన్నారు. వాళ్ళకి సపోర్ట్ చేయడానికి వేరే డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు కూడా వీళ్ళకి సహాయ సహకారాలు అందిస్తారు. కేవలం పోలీసు డిపార్ట్మెంట్ సహకారంతో ఇదంతా అయ్యే పని కాదు. కాబట్టి దానికి సంబంధిత అధికారులు, ప్రభుత్వ అధికారులు ఎవరెవరు ఉన్నారు అనేది కూడా రాధాకిషన్ రావు ఇప్పుడు ఖచ్చితంగా కూడా బయటపెట్టే అవకాశం ఉంటుంది. సిట్ బృందం 14 రోజుల కస్టడీకి తీసుకోవడం జరిగింది. 14 రోజుల కస్టడీలో ప్రణీత్ రావును, రాధాకిషన్ రావుని ఒకేసారి విడివిడిగా వాళ్ళని విచారిస్తున్నారు.
Yes sir.
విడివిడిగా విచారించినప్పుడు ఖచ్చితంగా అనేక అంశాలు బయటికి వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
సార్, అయితే ఇప్పుడు తాజాగా దేశవ్యాప్తంగా ఎన్నికలు జరగబోతున్నాయి కదా, అంటే ఎలక్షన్ కోడ్ కూడా ఆల్రెడీ అమల్లోకి వచ్చేసింది కాబట్టి, సో ఎలక్షన్ కోడ్ వచ్చాక ఏమైనా కేసు నెమ్మదించే, అంటే ఈ కేసు విచారణ ఇంత వేగవంతంగా జరుగుతుంది కదా, ఇంకా ఏమైనా నెమ్మదించే అవకాశం ఉందా? ఏమైనా ఆంక్షలు ఉంటాయంటారా వీళ్ళ అరెస్ట్ విషయం కానీ లేదంటే విచారణ విషయంలో కానీ?
ఇది ఎన్నికల కోడ్కు సంబంధం లేని కేసుగా మనం పరిగణించవచ్చు. టెలిఫోన్ Tapping అనేది ఆ వ్యక్తిగత గోప్యతకు సంబంధించిన అంశం.
Yes sir.
సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో టెలిఫోన్ ట్యాపింగ్ విషయానికి సంబంధించి చాలా సందర్భంగా సీరియస్గా యాక్ట్ అవ్వడం జరిగింది, సీరియస్ అవ్వడం కూడా జరిగింది. వ్యక్తిగత గోప్యతకు సంబంధించిన అంశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా టెలిఫోన్ ట్యాప్ చేయకూడదు. టెలిఫోన్ ట్యాప్ చేయడం అనేది కొన్ని నిబంధనలకు లోబడి టెలిఫోన్ ట్యాపింగ్ ఎవరి మీద చేయాలనేది కూడా కొన్ని ఆంక్షలు పెట్టడం జరిగింది. ఎవరైతే సంఘ వ్యతిరేక శక్తులు, అలాగే నక్సలైట్లు, అలాగే మిలిటెంట్లు, వీళ్ళకు సంబంధించిన టెలిఫోన్లు మాత్రమే ట్యాప్ చేయాలి.
Yes sir.
వాటి సమాచారాన్ని కూడా కేవలం ఎంతవరకు, కేవలం 60 నిమిషాల వరకు మాత్రమే రికార్డ్ చేయాలి. దాని తర్వాత ఎక్కువ రికార్డ్ చేయకూడదు. దానికి సంబంధించి చాలా నిబంధనలు సుప్రీంకోర్టు నిర్దేశించడం జరిగింది. ఇక్కడ కేసును చూసుకున్నట్టయితే 60 నిమిషాలు కాదు, చాలా 60 నిమిషాల రికార్డు చేసిన తర్వాత దాన్ని ఆపేసి మళ్ళీ చేసిన సందర్భాన్ని, 1 నిమిషం 2 నిమిషాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ చేసిన సందర్భాన్ని, చాలా సందర్భాన్ని సుప్రీంకోర్టు నిబంధనలకు విరుద్ధంగా, వ్యక్తిగత గోప్యతకు విరుద్ధంగా, అలాగే ఎవరి మీద అయితే ప్రయోగించాలో వాళ్ళ మీద ప్రయోగించకుండా రాజకీయ నాయకులు, సినిమా స్టార్లు, ఎవరైతే బిజినెస్ మ్యాన్లు, వ్యాపారాలు చేస్తున్న వాళ్ళను టెలిఫోన్ ట్యాప్ చేసి వాళ్ళ నుంచి కూడా బ్లాక్మెయిల్ చేసినట్టుగా చాలామంది ఇప్పుడు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఎవరు చేయించారు? కొంత రాజకీయ వ్యవస్థకు సంబంధించి రాజకీయాల కోసం వాళ్ళు గెలుపు కోసం చేయించైతే, ఇవి కొన్ని వ్యక్తిగత ప్రయోజనాల కోసం వాళ్ళు బ్లాక్మెయిలింగ్ చేయడం కొరకు, ఆస్తులు సంపాదించడం కోసం ప్రణీత్ రావు లాంటి వాళ్ళు చాలామంది వ్యాపారవేత్తలను బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ భార్యలకు కూడా ఫోన్లు చేసి వాళ్ళ భార్యలను వేధించి వాళ్ళ దగ్గర నుంచి కూడా డబ్బులు వసూలు చేసిన సందర్భాన్ని, ఎందుకంటే పోలీసు అధికారులే బెదిరించినప్పుడు ఖచ్చితంగా వ్యాపారవేత్తలు ఖచ్చితంగా కూడా భయానికి లోనవుతారు. వాళ్ళను బ్లాక్మెయిలింగ్ చేయడం ద్వారా డబ్బులు సంపాదించినట్టుగా ప్రణీత్ రావు మొదటి స్టేట్మెంట్, మొదట అరెస్ట్ అయిన ప్రణీత్ రావు కేసు విషయంలో అవన్నీ బయటికి రావడం జరిగింది. ఇప్పుడు ఏదైతే రాధాకిషన్ రావు అరెస్ట్ ద్వారా రాజకీయ నాయకులకు కూడా సంబంధం ఉన్నట్టుగా మనకు ఇప్పుడు వస్తున్న వివరాలు, ఏదైతే పోలీసులు వాళ్ళు ప్రశ్నిస్తున్న తీరు, సిట్ బృందం ప్రశ్నిస్తున్న తీరును చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఇది ఒక రోజుతో ఎన్నికల కోడ్తో సంబంధం లేకుండా ఇది ఖచ్చితంగా కూడా తెలంగాణ రాష్ట్రాన్ని కుదిపేస్తున్న అంశంగా మనం చూడొచ్చు.
Yes sir. Yes sir, మొత్తానికి ఫోన్ ట్యాపింగ్ కేసు రోజుకో సంచలనం సృష్టిస్తోంది. తెలంగాణలో రాజకీయాల్ని ఒక కుదుపు కుదిపేస్తుంది నిజంగానే మీరన్నట్లుగా. చూద్దాం సార్, అసలు ఈ కేసులో ముందుకెలా వెళ్తారు, ఏమేం జరగబోతున్నాయి అనేది వెయిట్ చేద్దాం సార్.